50 ఏళ్ల తర్వాత 3 గ్రహాల అద్భుత కలయిక. ఈ రాశుల నట్టింట ధనలక్ష్మి తాండవిస్తుంది. సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శని, బుధ, శుక్ర గ్రహ సంయోగం ఏర్పడనుంది. కుంభరాశిలో ఏకకాలంలో 3 గ్రహాలు ఉండటాన్ని త్రిగ్రాహి యోగం అంటారు. ఈ త్రిగ్రాహి యోగం కారణంగా 3 రాశులకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడం సహజంగా జరిగే ప్రక్రియ. ఈ ఖగోళ ఘటనల ఫలితాలను జ్యోతిష్యులు విశ్లేషిస్తుంటారు. అయితే గ్రహాల గమనం కొన్ని రాశులపై అనుకూలంగా, మరికొన్నింటిపై ప్రతికూలంగా ప్రభావం చూపవచ్చు. ఫిబ్రవరి 20న శుక్ర, బుధ గ్రహాలు కుంభరాశిలోకి ప్రవేశిస్తాయి. శని గ్రహం ఇప్పటికే కుంభరాశిలో క్షీణస్థితిలో ఉంది. శని 30 సంవత్సరాల తర్వాత కుంభరాశిలో స్థిరపడింది. అయితే 50 సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శని, బుధ, శుక్ర గ్రహ సంయోగం ఏర్పడనుంది. కుంభరాశిలో ఏకకాలంలో 3 గ్రహాలు ఉండటాన్ని త్రిగ్రాహి యోగం అంటారు. ఈ త్రిగ్రాహి యోగం కారణంగా 3 రాశులకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. కుంభం. త్రిగ్రాహి యోగం ప్రభావంతో కుంభరాశివారు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. పనులు సకాలంలో సఫలమవుతాయి. పనిలో ఆటంకాలు ఉండవు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతమవుతాయి. త్రిగ్రాహి యోగం ప్రభావంతో వ్యాపారం, ఉద్యోగాల్లో ప్రయోజనం ఉంటుంది. కుటుంబ, వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. వివాహితులు తమ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందుతారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం వల్ల మనస్సు ప్రశాంత అనుభూతిని పొందుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉండవచ్చు. వ్యక్తిగతంగా ఇది మీకు ప్రయోజనకరంగా ఉండవచ్చు. వృషభం. త్రిగ్రాహి యోగం కారణంగా వృషభరాశికి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ రాశికి చెందిన వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంటే అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు పెండింగ్లో ఉన్న ప్రమోషన్ను పొందుతారు. వివాహితులకు సంతాన ప్రాప్తి ఉంటుంది. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. వ్యాపార సంస్థల విశ్వసనీయత పెరుగుతుంది. కుటుంబపరంగా తండ్రి నుంచి సపోర్ట్ ఉంటుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు పరిష్కారమవుతాయి. వీరికి ఇంట్లో సంతోషం, ప్రశాంతత నెలకొంటుంది. ఆస్తుల నుంచి ప్రయోజనం పొందుతారు. త్రిగ్రాహి యోగం చాలా సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతుంది. ఇది వృషభరాశి వారికి పూర్తి సానుకూలంగా పనిచేస్తుంది. ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులో కదలిక వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మిథునం. త్రిగ్రాహి యోగం కారణంగా మిథున రాశికి అదృష్టం కలిసి వస్తుంది. ట్రావెల్ అవకాశాలు ఉంటాయి.
ఎలాంటి పని చేసినా విజయం సాధిస్తారు. కుటుంబ కలహాలు సమసిపోతాయి. శుభకార్యాలు, మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. కొన్ని శుభకార్యాలు మీ చేతులతో ప్రారంభించాల్సి ఉంటుంది. త్రిగ్రాహి యోగం ప్రభావంతో కొత్తగా ఆస్తి లేదా వాహనం కొనుగోలుకు ఒప్పందం జరగవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. ఈ రాశి విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆస్తి తగాదాలు పరిష్కారమవుతాయి. కోర్టుల్లో కేసులు కొలిక్కి వస్తాయి. వ్యాపారంలో సక్సెస్ అవుతారు. లాభాలు భారీగా ఉంటాయి. స్థిరచర ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి కలిసి రావచ్చు. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.